హాయ్ అండి, good morning all of you. ఈరోజు అయితే మా చింతల్లితో వీడియో అయితే నేనైతే వ్లాగ్ రూపంలో మీకు పోస్ట్ చేయాలనుకుంటున్నాను అనమాట. ఎర్లీ మార్నింగ్ 8:30, 8:40 AMకి లేచి కూర్చుందనమాట. అండ్ తిని మేమే లేపామన్నమాట. చూసారా ఎంత మత్తు నిద్రలు ఉన్నా సరే మా పొట్టిది ఎంత బలవంతంగా లేచి కూర్చుందో నా చిట్టి తల్లి. వెంటనే మా బంగారు తల్లి అయితే ఫస్ట్ వాటర్ అయితే అడిగి మరీ తాగుతుందండి. ఈ మంచి అలవాటు మన పిల్లలందరికీ నేర్పించాలండి. మార్నింగ్ లేచిన వెంటనే టీలు కాఫీలు అవి కాకుండా వాటర్ తాగించడం నేర్పించాలండి. అది మంచి హెల్త్కి చాలా మంచిదండి. అండ్ ఈరోజు వ్లాగ్లో అయితే అండి మా పాప మార్నింగ్ నుంచి అండ్ బ్రేక్ఫాస్ట్కి ఏం చేస్తుంది, ఎలా ఏడిపిస్తుంది, తనతో నేను ఎలా స్పెండ్ చేస్తున్నాను అనేది అనుకుంటున్నానండి. సో నా ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వస్తే లైక్ చేసి డెఫినెట్గా కామెంట్ అయితే చేసేసేయండి. మన కాకినాడలో ఎవరైనా చూసుంటే ఇంకెందుకు ఆలస్యం చేయకుండా వెళ్ళిపోదాం.
అది తీర్చిచ్చావా? బ్రేక్ఫాస్ట్ తింటావా? Are you ready? Are you ready baby?
రాగి జావతో నేను ఇది ప్రిపేర్ చేశాను అనమాట. దీంట్లో కొంచెం మనం మిక్స్ చేసుకున్న బాదం పలుకులు, జీడిపప్పు, డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా పౌడర్ వేసి కుక్ చేశాను అనమాట. ఈలోగా మా పాప అరుపులు వినిపిస్తున్నాయండి. సో నేను లేకపోతే చాలు ఎంత అంత అల్లరి చేస్తుందంటే మీరే చూడండి. అతిపెద్దమైన కష్టం ఏంటంటే ఏంటో తెలుసండి, ఇదే అన్నమాట. వాళ్ళకి తినిపించడం అనమాట. తినిపించినప్పుడు మనకి ఏడుపు కూడా వచ్చేస్తుంది ఒక్కొక్కసారి. చిన్న చిన్న పిచ్చి పిచ్చి జోక్స్ వేషాలు అన్నీ కూడా వేస్తానండి. అవి చూసి ఎవరు కూడా పొరపాటున తప్పుగా అయితే అనుకోవద్దు. ఇది అన్నీ అందరి మదర్లో చేసేదన్నమాట.
Ring ring ring. So guys, today breakfast మా హనీది చూసారు కదా. సో రాగి జావ అనమాట. సో ఇందులో రాగి జావలో కొంచెం డ్రై ఫ్రూట్స్ పౌడర్ అయితే యాడ్ చేశాను అనమాట. సో తినైతే అమ్మి అమ్మిగా అయితే తిను తింటుంది. బేసిక్గా తిను 6 మంత్స్ నుంచి కొంచెం చిన్న చిన్న ఫుడ్ పెట్టడం అలవాటు కదా. అప్పటి నుంచి బాగా లైక్ చేసే ఫుడ్ ఏంటంటే రాగి మాల్ట్ అనమాట. సో ఇదైతే మంచిగా ఇష్టంగా తింటుంది అనమాట. ఎందుకంటే ఇది కొంచెం సాఫ్ట్గా ఉంటుంది కదా.
నేను తినిపించినప్పుడు మ్యాక్సిమం అవి ఊసులు ఈ ఊసులు చెప్తానే తినిపించడానికి ట్రై చేస్తానండి. ఎందుకంటే అవి అలా మాట్లాడుకుంటే మనకేని పాపకి కమ్యూనికేషన్ బలంగా ఉంటుందన్నమాట. అంతగా తినకపోతేనే నేను ఏదైనా వీడియో పెట్టి తనకి చిన్న చిన్న రైమ్స్ ఉంటాయి కదండి, అవి పెడతానన్నమాట. ఇలా ఒకరికొకరు మాట్లాడుకుంటూ తినిపిస్తే ప్రేమ అనేది పెరుగుతుందన్నమాట.
9 నెలలు మోసి నన్ను కన్నావా?
ముద్దు పెట్టించా నాకు, నువ్వు ముద్దు పెట్టించావా? అమ్మో లైట్లు ఏంటమ్మా, అమ్మో లైట్లు, అమ్మో లైట్లు అయ్యి అవా. సో చిన్న చిన్న ఇట్లాంటివి ఉంటాయి అన్నమాట. సో బేసిక్గా పిల్లలకి ఏదో చిన్న చిన్నగా ఏదో చిన్న చిన్న చిలిపి చేష్టలు చేసి తినిపించాలి, ఆటోమేటిక్గా వాళ్ళు తినేస్తారనమాట. దా ఆమ్ ఆమ్. ఏంటి అది ఎవరిచ్చారు నీకు గిఫ్ట్? ఎవరిచ్చారు నీకు నీ బర్త్డే గిఫ్ట్ అది? ఓయ్ వచ్చేస్తున్నావేంటి? తోలుదీనా నీకు? తోలుదీనా చెప్పు, తోలుదీనా?
நானே நீயே, நெஞ்சில் வாழும் உயிர் தீயே நீயே.
బాగుంది బాగుంది బాగుంది. సో ఇదన్నమాట. బాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్. ఏదమ్మా ఏది పాప? ఏది పాప? ఏడిపోయింది పాప? ఏదే? అమ్మోయ్ పోయింది రోయ్. ఇంకోటి వచ్చింది కొత్తగా. దా ఆర్చెళ్దామా మనం? ఆర్చెళ్దామా? చెప్పు, ఈరోజు ఆర్చెళ్దామా? బీచ్కి వెళ్దాం, బీచ్కి, కాకినాడ బీచ్కి వెళ్దామా? బీచ్కి వెళ్దామా మనం? ఇంకమ్మా Baby shark do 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 baby baby. అమ్మో చేప, చేప చూడు చేప. అమ్మో చేప రోయ్, ఏం చేస్తుంది చేప? అమ్మో డాన్స్ చేస్తున్నా, జింగ్ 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 అని డాన్స్ చేస్తున్నా. అమ్మో గ్రాండ్ మా షార్క్ do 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 do. చేప అయితే చేప చూపించు. అయ్యయ్యో అంతా వంపేస్తున్నావు కదే. సరే నేను పోతున్నా, వెళ్ళిపోనా? నేను వెళ్ళిపోనా? తింటా వెళ్ళిపోనా? మనం ఎన్ని చెప్పినా సరే అది ఆ మొబైల్ పెట్టుకుని చూస్తూనే ఉంటుంది. మనం ఎన్ని మాట్లాడుకున్నా సరే. అదేంటి అలా అలా తిప్పుతున్నా? సరే గైస్, అండ్ పిల్లల్ని అయితే మ్యాక్సిమం ఇబ్బంది పెట్టకూడదు కదా, తనకి ఎంతైతే తీసుకుందో అంత తీసుకుంది. ఓకే, ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇన్ కేస్ ఎవరైనా కొత్తగా వస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎలా ఉందనేది కామెంట్ అయితే చేసేయండి డెఫినెట్గా, ఓకేనా? ఇన్ కేస్ నచ్చితే కనుక లైక్ అయితే కొట్టడం మర్చిపోవద్దు, ఓకేనా? Bye bye.
So పాప అయితే ఇంకా పడుకుందనమాట. సో కొంచెంసేపు ఆడుకున్న తర్వాత పడుకోబెట్టాను అనమాట, పడుకుంది. సో నేనైతే కొంచెం పనులన్నీ చేసుకున్న తర్వాత టైం అయితే 11:40 అట్లా అవుతుందనమాట. చూసారు కదా, క్లీనింగ్ చేసుకుని 11:40 అయితే.